హాయ్ హాయ్ ఫ్రెండ్స్ ఇది ఒక మైండ్ గేమ్ మీరు ఏ సంవత్సరం అడిగినా సరే ఏ డేట్ అడిగినా సరే వీక్ తో సహా అన్ని డీటెయిల్స్ చెప్పేస్తాను నేను ఒక హ్యూమన్ క్యాలెండర్ లాగా చెప్పేస్తాను ఏ ఇయర్ లో అయినా ఏ వీక్ అడిగినా అన్ని నేను చెప్పేస్తాను అడగచ్చు అడగచ్చు ఫ్యూచర్ లో అడగచ్చు అడగచ్చు చూడకుండా చూడకుండా వితౌట్ సెయింగ్ చూద్దామండి అలా చెప్తాడు జూన్ జూన్ ట్వంటీ సెవెంటీన్ రెండు వేల పదిహేడు జూన్ సిక్స్టీన్ ఈ వారం శుక్రవారం టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్ట్ ట్వంటీ త్రీ బుధవారం ఓకే టూ థౌజండ్ థర్టీన్ మార్చ్ టూ థౌజండ్ ఎయిటీన్ ట్వంటీ मंगलवार 2014 2014 जून 19 जून 19 2014 थर्सडे गुरुवार सितंबर 20 2014 ये रोज है शनिवार ओके जुले नईनटीन फाइव जुलाई शुक्रवार

शुक्रवार, नाइनटीस में इनका बैठना था, कहाँ बैठना, नाइनटीन एटी फोर, नाइनटीन, एटी फोर, नाइनटीन एटी फोर फेब्रुवरी ट्वेंटी सेवेन, नाइनटीन को सर नाइनटीन

2019 2019 जुलाई hmm. 2019 जुलाई लो ఎన్ని బెస్ట్ డేస్ ఉన్నాయి ఫైవ్ ఇన్ 3 10 17 24 31 ఓకే ఓకే మార్చి 2021 మార్చ్ ట్వంటీ ట్వంటీ లో ఎన్ని సండేస్ ఉన్నాయి మార్చ్ థౌసండ్ ట్వంటీ లో సండేస్ సండేస్ ఫోర్ అంటే డేట్స్ ఏంటంటే సెవెన్ ఫోర్టీన్ ట్వంటీ ఫస్ట్ ట్వంటీ ఎయిత్ డేట్స్ ఆర్ సండేస్ టూ థౌసండ్ ట్వంటీ నైన్ మార్చ్ టూ ట్వంటీ నైన్ జూలై జూలై

2033, 33, 2033 जून जुलाई अगस्त सितंबर ये अच्छा 2023 नवंबर लेवन, नवंबर लेवन, 2020, शनिवार साठ राते, उस वर में नो 2033 लाउंड नवंबर, नवंबर, 2030, फ्राइडे शुक्रवार, फ्राइडे फ्राइडे मत साठ राते नहीं చంద్రబాబు గారిది టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో పెళ్ళిపోదాము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో చంద్రబాబు గారి बर्थडे अप्रैल ज़रा अप्रैल ज़रा ये रह है 2000 47 अप्रैल ज़रा भाई 2000 47 अप्रैल ज़रा भाई हाँ अप्रैल ज़रा भाई कुछ टाइम कुछ 都从你发的上面来的，接到办公室。谁尼娃？没、huh.。

सोमवार गुड। मैं मिस्टेक्स रहा कूट जो। 2050 ने या फरवरी आठवों। रणवीर ने या हम्म। फरवरी सेवेंटीन तर। इधर मैं अक्टूबर इयैटीन तर। हम्म। आ। इधर फ़िब्रुवरी వెరీ గు <laughs> <Very good. laughs> ఫోర్ ఉన్నాయి ఏంటి నాలుగు ఉన్నాయి అది మూడు మూడు పదిహేడు మూడు మూడు పది పదిహేడు ఇరవై నాలుగు లీపీఎస్సి వెళ్ళాలా లీపీఎస్ మాత్రం ఏ ఎందుకంటే ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ అంటేనే ఇయర్స్ అంటారు కదా నువ్వు మామూలుగా చెప్పలేమా మామూలుగా ఎందుకు సరదా జస్ట్ ఫన్ అంతే లీపీయర్స్ అంటే నేను చూస్తాను కదా లో డాడీ అకార్డింగ్ టు సైన్స్ మనిషి కళ్ళ ముందు ఒక అద్భుతం జరిగితే ఓ పది సెకండ్ల పాటు తన బ్రెయిన్ సాచ్యురేషన్ స్టేట్ లోకి వెళ్తుంది ఇట్ మీన్స్ తన్మయత్వంతో కూడిన సంభ్రమాశ్చర్యాలకి లోన్ వాడుగా అద్భుతం డెడీ వాడుగా అద్భుతం అద్భుతం